హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. అలాగే మనం కొత్తగా చెప్పుకునే మూవీ అప్డేట్స్ల విషయానికి వస్తే ఈరోజు అయితే జటాధర ఈ మూవీ అఫీషియల్ ట్రైలర్ గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇప్పుడు జటాధర ట్రైలర్ చూస్తే కనుక 3 మినిట్స్ అయితే ఉంటుంది. ఈ జటాధర మూవీ ట్రైలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఈ మూవీ ఇదే ట్రైలర్ చూస్తున్నంతసేపు మూవీ ఎప్పుడెప్పుడు మనకు వస్తుందని అయితే అనిపిస్తుంది. అసలు ఏముంది ఆ ట్రైలర్లో అంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇతనైతే హీరో కదా, జటాధర హీరో అయినా. ఆడ వెనక పక్క ఉండేమో వచ్చేసి ధన రాక్షసి అంటారు మామూలుగా. ఆ ధన రాక్షసి అంటే అది ఒక బలి కోరే దేవతలాగా, ఆ రాక్షసులు దేవతలాగా బలి కోరుతారు కదా మానవులను కానీ జంతువులు కానీ. అలా కోరినప్పుడు ఒక పాపనైతే బలి కోరడానికైతే వాళ్ళు ట్రైలర్లో చూపిస్తారు. ఆ పాపను హీరో అయితే కాపాడడానికైతే ట్రై చేస్తుంటాడు. కానీ అదే కళ హీరోకు అలాగే ఇంకొకరికి కూడా వస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది అయితే మనమైతే ఈ స్టోరీ ట్రైలర్లో అయితే చూపించారు. అలా నరబలి అనేది తప్పు కదా అని అడిగితే ఆ స్టోరీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి టోటల్గా ఆ పాపను కాపాడడం మీద అయితే రన్ అవుతుంది. అయితే ఈ ట్రైలర్లో మనకు చూపించిన విధంగా విజువల్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూపించే విధానం కానీ ప్రతి ఒక్కటి మీకు ఎలా అనిపించిందో జటాధర కామెంట్ అయితే చేయండి గైస్. చూడండి, ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది జటాధర అఫీషియల్ ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ఇంకా చాలామంది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి గైస్. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ జటాధర నాకైతే ఆ విఎఫ్ఎక్స్ కానీ ఆ విజువల్స్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ మూవీ హిట్ బ్లాక్ బస్టర్ అవుతుంది అయితే అనుకుంటున్నా గైస్.